ఐదు గంటలు కావస్తుంది. ఈ వన్ అవర్ జరిగేటువంటి ఈ సమావేశానికి సంబంధించి ప్రతి మనిషికి ఊపిరి కన్నా ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చేది మొబైల్. దయచేసి ఆ మొబైల్ని మనం అందరం పక్కన పెట్టి ఊపిరి పీల్చుకుంటే మనం ఇక్కడ జరిగేటువంటి సమావేశంలో మనం ఏం చర్చించుకుంటున్నాం అనేది మీ అందరికి కూడా అర్థం కావడానికి అవకాశం ఉంటుంది. మృణాలిని మేడం గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తూ ఉన్నాం. ఇందూర్ యువత స్వచ్ఛంద సేవా సంస్థ అనేది జిల్లా వ్యాప్తంగా కూడా దీన్ని విస్తరింప చేయాలి అనే ఒక ఆలోచనతో అన్ని మండలాల్లో ఆర్మూర్, బోధన్, నిజామాబాద్ అన్ని విధాలుగా కూడా కమిటీని ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇందూర్ యువత స్వచ్ఛంద సేవా సంస్థ ఎందుకు మొదలు పెట్టాల్సి వచ్చింది, ఎలాంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తుంది అన్న ఆలోచన మీకు వచ్చినట్లయితే కనుక రెండు వేల పదకొండు సంవత్సరంలో నిజామాబాద్ జిల్లాలో ఈ ఇందూర్ యువత అనేది పురుడు పోసుకోవడం జరిగింది. మరి ఎలాంటి కార్యక్రమాలు చేస్తుంది, సమాజానికి ఏ విధంగా ఉపయోగపడేటువంటి కార్యక్రమాలు చేస్తుంది అన్న ఆలోచన మీకు వచ్చినట్లయితే కనుక మనం ఏదైనా పని మీద బజార్కి వెళ్ళినప్పుడు, లేదు ఏదైనా పని మీద మనం మార్కెట్కి వెళ్ళినప్పుడు రోడ్ల మీద చాలా మంది కూడా అనాథలు, అభాగ్యులు, నిరాశ్రయులు, మతిస్థిమితాన్ని కోల్పోయి నగ్నంగా, అర్ధనగ్నంగా రోడ్ల మీద తిరుగుతూ ఉంటారు. కొంతమంది బట్టలు లేకుండా తిరుగుతూ ఉంటారు. అట్టలు కట్టిపోయి గడ్డాలు పెరుగుతూ ఉంటాయి, ఊటలు కట్టిపోయి జుట్టు రోడ్ల మీద అలానే తిరుగుతూ ఉంటారు. సో అలాంటి వాళ్ళు మీకు ఎప్పుడన్నా కనపడినప్పుడు అయ్యో పాపం అని అనిపించినా, మనసు బాధ కలిగించిన, సమాజంలో మనుషులుగా మనం ఏం చేయగలుగుతున్నాం అలాంటి వాళ్ళ కోసం, అసలు ఎందుకు అనాథలుగా మారుతున్నారు? పునాదిలో నుంచి పెకిలించి ఆలోచించినప్పుడు అలాంటి వాళ్ళకు కూడా మనలాగానే ఫ్యామిలీస్ ఉన్నాయి. అమ్మలు ఉన్నారు, నాన్నలు ఉన్నారు, అన్నలు ఉన్నారు, తమ్ముళ్ళు ఉన్నారు. మనలాగానే ఫ్యామిలీస్ ఉన్నప్పటికీ కూడా కొన్ని కొన్ని కారణాల వల్ల వాళ్ళ మానసిక పరిస్థితి బాగలేకపో ఉండొచ్చు, కుటుంబ పరిస్థితి బాగలేకుండా ఉండకపోవచ్చు, వ్యక్తిగత కారణాలు, అనారోగ్య పరిస్థితి ఏదన్నా అయి ఉండొచ్చు కాక. కానీ సమాజం ఎప్పుడు కూడా అలాంటి వాళ్ళని మనుషులుగా కాకుండా ఈరోజు జీవోత్సవాల రోడ్ల మీద తిరుగుతుంటే చీ తూ అనే పదాలతో వాళ్ళని చీదరించుకుంటుంది ఈ సమాజం.
ఈ రోజు మనం ఆ సమాజంలో ఉన్నటువంటి వాళ్ళని అలాగనే మనం కూడా ఎగతాళిగా చూస్తే రేపు మన పిల్లలు మనల్ని కూడా వృద్ధాప్యంలో ఉన్నారు, లేదు టోటల్ బాడీ ప్యారలైజ్డ్ అయిపోయింది, పక్షవాతం వచ్చింది, మా తల్లిదండ్రులు బెడ్ రిడన్ అయిపోయారు అనేసి వాళ్ళు కూడా మనల్ని వదిలేస్తే తిరిగి మా పిల్లల్ని మమ్మల్ని వదిలేశారు అనేసి పిచ్చి వాళ్ళుగా మారి మనం కూడా రోడ్ల మీద అలాంటి పరిస్థితి వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. సో అలాంటి వాళ్ళు ఎక్కడైతే ఉంటారో డైరెక్ట్గా వాళ్ళ దగ్గరికి మేము వెళ్తాం. వాళ్ళ రోడ్ల మీద కటింగ్ చేయించడం, షేవింగ్ చేయించడం, వాళ్ళ స్నానాలు చేయించడం, సమాజంలో మనుషులుగా మనం ఏ విధంగా అయితే ఉన్నామో వాళ్ళని కూడా మనలాంటి మనుషులుగా తయారు చేస్తుంది ఈ ఇందూర్ యువత స్వచ్ఛంద సేవా సంస్థ. అలాగే రోడ్ సో మన ఇంట్లో మన అమ్మ కానీ, నాన్న కానీ, అమ్మమ్మ కానీ, తాతయ్య కానీ, మన కుటుంబ సభ్యులు ఎవరైనా చనిపోతే మనకంటూ సొసైటీలో కొన్ని కమ్యూనిటీస్ ఉంటాయి, హిందూ, ముస్లిం, క్రిస్టియన్ అనేసి. ఒక హిందూ చనిపోతే హిందూ సంప్రదాయ పరంగా, ఒక ముస్లిం చనిపోతే ముస్లిం సంప్రదాయ పరంగా, ఒక క్రిస్టియన్ చనిపోతే క్రిస్టియన్ సంప్రదాయ పరంగా ఆ అంత్యక్రియల ఫార్మాలిటీస్ అనేది నిర్వహించడం జరుగుతుంది. మరి ఇలాంటి అనాథలు రోడ్ల మీద చనిపోయినప్పుడు వాళ్ళకి ఎవరున్నారు? మరి అలాంటి వాళ్ళ పరిస్థితి ఏంటి? సమాజంలో మానవత్వం అనేది ఎందుకు మనం మర్చిపోతున్నాం? సో అలాంటి అనాథలు చనిపోయినా లీగల్ గా ఏ లొకాలిటీలో అయితే వాళ్ళు చనిపోతారో ఆ పిఎస్ వాళ్ళు మాకు లెటర్ ఇస్తారు. ఒక హిందూ చనిపోతే హిందూ సంప్రదాయపరంగా, ఒక ముస్లిం చనిపోతే ముస్లిం సంప్రదాయపరంగా, ఒక క్రిస్టియన్ చనిపోతే క్రిస్టియన్ సంప్రదాయపరంగా ఇప్పటిదాకా తొంభై అనాథ శవాలకి మేమే కొడుకులమయ్యాం, మేమే కూతులమయ్యాం, అంతిమ సంస్కారాల్ని నిర్వహించడం జరిగింది. అలాగే పిల్లలు వదిలేసినటువంటి తల్లిదండ్రులు ఎంతో మంది కూడా రోడ్ల మీదకి వచ్చేస్తూ ఉంటారు. మరి అలాంటి వాళ్ళ పరిస్థితి ఏంటి? తిరిగి మళ్ళీ మా పిల్లలు వచ్చి తీసుకొని వెళ్ళిపోతారని ఎదురు చూసి చూసి కృంగి కృషించిపోయి అక్కడే చనిపోయేటువంటి పరిస్థితులు ఉంటాయి. సో అలాంటి లొకాలిటీలకి డైరెక్ట్ గా మనం వెళ్తాము, మా కాల్స్ వస్తుంటాయి, సార్ పలానా లొకేషన్ లో పలానా ఒక ముసలమ్మ శ్మశాన వాటిక దగ్గర ఉంది, లేదా ఒక వెంచర్ లో ఒక ముసలమ్మ ఉంది, ఒక ముసలాయన ఉన్నాడు అని ఇలా డైలీ నెంబర్ ఆఫ్ కాల్స్ వస్తూ ఉంటాయి. డైరెక్ట్ అక్కడ లొకాలిటీలో ఉన్నటువంటి పిఎస్ వాళ్ళకి సమాచారం ఇస్తాం, వాళ్ళు మేము అక్కడికి వెళ్తాం, రెస్క్యూ చేస్తాము. అయితే సఖీ కేంద్రాక లేకపోతే డిఎల్ఎస్ఏకి లెటర్ పెట్టడమా, లోకల్ గా ఉన్నటువంటి ఆర్డీఓ గారికి లెటర్ పెట్టి వాళ్ళ ఫ్యామిలీకి సంబంధించినటువంటి మెంబర్స్ ఎక్కడైతే ఉంటారో వాళ్ళకి నోటీసులు పంపిస్తాం, వాళ్ళకి కౌన్సిలింగ్ ఇప్పిస్తాం. తిరిగి మళ్ళీ ఆ తల్లిదండ్రుని ఆ కుటుంబానికి చేర్చేదాకా కూడా ఆ బాధ్యత ఈ ఇందూర్ యువత స్వచ్ఛంద సేవా సంస్థ తీసుకుంటుందన్న విషయాన్ని మీకు గుర్తు చేస్తూ ఉన్నాం. మరి సమాజంలో యువతగా మనం ఏం నేర్చుకున్నాం, సమాజంలో మనుషులుగా మనం ఏం నేర్చుకున్నాం, మన పిల్లలకి ఏం అందిస్తున్నాం, సమాజానికి తిరిగి మనం ఏం చేయగలుగుతున్నాం అనేది మనుషులుగా మానవత్వంతో ఒకసారి మనం ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. వేల లక్షల రూపాయలు ఖర్చు పెట్టి పిల్లల్ని స్కూల్కి పంపిస్తున్నాం. ఎందుకు? జ్ఞానం ఉంటుంది వాళ్ళకి, జ్ఞానం వస్తుంది, మంచి చదువుకొని ఉన్నతంగా ఎదిగిన తర్వాత రేపు వాళ్ళు ఉన్నతంగా ఉంటే మనల్ని చూడటానికి, తల్లిదండ్రులుగా మనల్ని పోషించడానికి వాళ్ళకంటూ ఒక సోర్స్ ఉంటుంది అనేసి. సో ఈ రోజు సమాజంలో అది ఉందా?
ఉదయం లేచి నుంచి రాత్రి దాకా ఎన్ని దినపత్రికలు తిరిగి చూసినా, ఎన్ని ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింటింగ్ మీడియాలో చూసినా కూడా మత్తుకు బానిసైనటువంటి యువత, దొంగతనాల బారిన పడుతున్నటువంటి యువత, ఈ పేపర్ పేజీలో మనం చూస్తున్నాం. సమాజం ఏం నేర్పిస్తుంది యువతకి, యువత నేర్చుకుని సమాజానికి ఏమందిస్తుంది అనేది సమాజంలో మనుషులుగా మనం ఆలోచించాల్సినటువంటి బాధ్యత ఉంది. ఈ రోజు సమాజంలో పుట్టగొడుగుల వృద్ధాశ్రమాలు, అనాథ శరణాలయాలు పెరిగిపోతూ ఉన్నాయి. దాన్ని నియంత్రించాల్సినటువంటి బాధ్యత ఎవరి మీద ఉంది? సమాజంలో మనుషులుగా మన మీదే ఉంది. సో ఆ బాధ్యత ఎంతమంది మనం ఇక్కడ అందిపుచ్చుకున్నాం అనేది మనం ఒకసారి ఆలోచించాలి. సో అలాంటి బాధ్యతతోనే రెండు వేల పదకొండు సంవత్సరంలో ఈ ఇందూర్ యువత స్వచ్ఛంద సేవా సంస్థ అనేది స్థాపించడం, నాటి నుంచి నేటి దాకా కూడా దాదాపు పదమూడు సంవత్సరాల సుదీర్ఘకాలంగా ట్వంటీ ఫోర్ బై సెవెన్ కూడా సర్వీస్ చేస్తుంది. ఇలాంటి కార్యక్రమాలతో ముందుకు వెళ్తూ అందరికీ ఆదర్శంగా నిలుస్తుంది ఈ ఇందూర్ యువత స్వచ్ఛంద సేవా సంస్థ. మేము ఎక్కడా కూడా ఫండింగ్ అనేది చెయ్యం, మేము ఎక్కడ కూడా స్పాన్సర్షిప్ అనేది చెయ్యం. మా దగ్గర ఉన్నటువంటి మెంబర్స్ ఎవరైతే ఉంటారో ప్రతి నెల కూడా ఐదు వందల నుంచి మొదలుకొని పదివేల రూపాయలు ఇచ్చే వాళ్ళ దాకా కూడా దీంట్లో మెంబర్స్ గా కొనసాగుతూ ఉన్నారు. సో అలా మాకు మేము కలెక్ట్ చేసుకున్నటువంటి అమౌంట్ తోనే ప్రతిరోజు రెండు వందల మందికి అన్నదాన కార్యక్రమం, నిత్యాన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. ఇది ప్రతిరోజు నిరంతర ప్రాజెక్ట్. ఇదంతా కూడా క్యాన్సర్ హాస్పిటల్ దగ్గర రోడ్ల మీద కదలలేకుండా నిస్సహాయ స్థితిలో ఉన్నటువంటి వాళ్ళు, రోడ్ల మీద విధి వంచితులుగా తిరుగుతున్నటువంటి వాళ్ళు, అలాగే ఉమెన్ షెల్టర్ దగ్గర ఇలా ప్రతిరోజు రెండు వందల మందికి నిత్యాన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉంది. దాంతోపాటు అనాథలు చనిపోతే వాళ్ళకి అంతిమ సంస్కారాన్ని నిర్వహిస్తూ ఉంది. రోడ్ల మీద తల్లిదండ్రులు వదిలేసిన, ఆ పిల్లలు వదిలేసినటువంటి తల్లిదండ్రులు ఎక్కడన్నా ఉంటే ఆ తల్లిదండ్రులు రెస్క్యూ చేసి తిరిగి మళ్ళీ ఆ తల్లిదండ్రుల కుటుంబానికి చేరవేస్తూ ఉన్నాం. అలాగే పూర్తిగా తల్లిదండ్రులు లేనటువంటి పిల్లలు ఎక్కడైతే ఉంటారో లీగల్ గా మళ్ళీ పిల్లలు మేము దత్తత తీసుకొని వాళ్ళు ఎక్కడి దాకా అయితే చదువుకుంటారో అక్కడి దాకా చదివించేటువంటి బాధ్యత కూడా ఈ ఇందూర్ యువత స్వచ్ఛంద సేవా సంస్థ తీసుకుంటుంది అన్న విషయాన్ని మీ అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాం. మరి సమాజంలో పుడుతున్నాం, గిడతాం, ఇది అందరికీ కూడా తెలుసు. పగలు లాగానే మనిషి పుడతాడు, మనిషి చనిపోతాడు. ఆ మధ్యకాలంలో మనిషిగా మనం ఏం చేయగలుగుతున్నాం అది ఆలోచిస్తే అది అంతా కూడా శూన్యం. ఈరోజు స్కూల్కి వెళ్ళినా లేదు మనం ఎప్పుడన్నా స్కూల్స్ కానీ కాలేజ్ విజిట్ చేసినా ప్రతి తరగతి గదిలో కూడా చాలా మంది ఫ్రీడమ్ ఫైటర్స్ ఫొటోస్ ఉంటాయి, అవునా? ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ నటరాజ స్వామి, నటరాజ రామకృష్ణ గారి ఇమేజ్ ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఇక్కడే ఉన్నాం కాబట్టి ఈ లొకాలిటీలో తీసుకుందాం. నటరాజ రామకృష్ణ గారిని ఇక్కడ ఎంతో మంది పిల్లలు ట్రైన్ అవుతూ ఉంటారు. ఎంతమంది నటరాజ రామకృష్ణ లాగా తయారవ్వాలనుకుంటారు? ఎంతమంది ఆ స్థాయికి చేరాలనుకుంటారు? ఎంతమంది నటరాజ రామకృష్ణ స్వామి లాగా శిష్యరికాన్ని తయారు చేయాలి అనుకుంటారు?
ఈరోజు సమా సమాజానికి యువతకు ఇన్స్పిరేషన్ అయినటువంటి స్వామి వివేకానంద లాగా ఆయన వర్ధంతులకి జయంతులకి మనం దండలు వేస్తున్నాం, సెల్యూట్ కొడతా ఉన్నాం. ఎంతమంది సమాజంలో స్వామి వివేకానందలా తయారయ్యారు? ఎంతమంది ప్రజలు మదర్ తెరిసాలా తయారయ్యారు? ఎంతమంది ఛత్రపతి శివాజీ, ఝాన్సీ లక్ష్మీబాయి, రుద్రమదేవిలా తయారయ్యారు? ఒక నిమిషం మీరు ఆలోచించండి. కేవలం వాళ్ళ వర్ధంతులు జయంతులకే పరిమితం కాదు, వాళ్ళు చూపించినటువంటి ఆశయాలకు అనుగుణంగా మనం నడుచుకున్నప్పుడు, వాళ్ళ ఆశయాలు సమాజంలో బతికించినప్పుడు అది ఇందూర్ యువత స్వచ్ఛంద సేవా సంస్థ కోరుకుంటుంది. ఆ విధంగా సమాజంలో మానవత వెలుగుల్ని మానవత వెలుగుల్ని పూయించాలి అన్న ఉద్దేశంతో అన్ని మండలాల్లో, పట్టణాల్లో కూడా సమావేశాలు ఏర్పాటు చేస్తూ అక్కడ కమిటీలు వేయడం జరుగుతూ ఉంది. సో ఫర్ ఎగ్జాంపుల్, ఈ కమిటీ ఎందుకోసం ఏర్పాటు చేసుకోవాలి అన్న ఆలోచన మీకు వచ్చినట్లయితే కనుక, ఫర్ ఎగ్జాంపుల్ ఆర్మూర్ దగ్గర బస్ స్టాండ్ దగ్గర ఒక మెంటల్లీ ఛాలెంజ్ ఒక లేడీ బట్టలు లేకుండా రోడ్ల మీద తిరుగుతుంది అనుకుందాం. సో అలాంటి ఆమెను రెస్క్యూ చేసే టైంలో ఎవరు వెళ్ళాలి ఆమె దగ్గరికి? తిరిగి మళ్ళీ లేడీసే వెళ్ళాలి. సో ఆమెకు పెరిగిపోయినటువంటి గడ్డం ఉంటుంది, లేదు మొత్తం నెత్తి నిండా పుండు పడిపోయి కంటిన్యూ బ్లడ్ బ్లీడ్ అవుతా ఉంటుంది, పస్ వస్తూ ఉంటుంది. సో ఆ టైంలో హెయిర్ అంతా కూడా రిమూవ్ చేయాల్సి వస్తుంది. ఎవరు పని అంతా చేయాలి? లేడీసే చేయాలి కదా. సో ఈ విధంగా మేము డైరెక్ట్ గా ఆర్మూర్కి వచ్చినాం అనుకోండి, ఆర్మూర్ లొకాలిటీలో ఉన్నటువంటి మా వాలంటీర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు మొబిలైజ్ చేసుకొని అక్కడికి వెళ్ళి ఆమెకు ఆ సఫరీ సేవలంతా కూడా చేసి ఆమె ఏదైనా ఓల్డ్ ఏజ్ హోమ్ కానీ ఆర్ఫనేజ్ హోమ్ కానీ మళ్ళీ మనం రిఫర్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. చిన్న ఎగ్జాంపుల్ మీకు చెప్తే, గత నెల రోజుల కిందట మాకు హైదరాబాద్ వెళ్ళేటువంటి రోడ్డు కంటేశ్వర్ బైపాస్ ఉంటుంది. సో బైపాస్ దగ్గర పొలాల్లో ఒక వ్యక్తి, కేరళకు సంబంధించిన వ్యక్తి, మన లాంగ్వేజ్ లేదు మొత్తం కూడా తనకి. సో ఆ వ్యక్తి ఏంటి అంటే పంట పొలాల దగ్గరే పడిపోయి ఉన్నాడు. మాకు కాల్ చేసినారు, అక్కడ ఉన్నటువంటి పోలీస్ సిబ్బంది వాళ్ళు కాల్ చేసినారు, సార్ పలానా లొకాలిటీలో ఇట్లా ఒక వ్యక్తి ఉన్నాడు, అసలు కదలలేకపోతున్నాడు, తనకి మాట్లాడి మాట్లాడాలి అన్నా కూడా అతనికి ఓపిక లేనటువంటి పరిస్థితి. సో ఆ డైరెక్ట్ ఆ లొకాలిటీకి మేము వెళ్ళాము. వెళ్ళేసరికి అతను మొత్తం మలమూత్రాలన్నీ అక్కడే పోయాడు, వన్ టూ మొత్తం కూడా ఒంటి నిండా అదే ఉంది, అతను కదలలేకపోతున్నాడు. సో అక్కడికి ఎవరన్నా వెళ్ళి వాటర్ అని ఇద్దాము అన్నా కూడా దుర్గంధపు వాసన ఎవరు భరించలేనటువంటి పరిస్థితి ఉంటుంది. సో మేము వెళ్ళే టైంకి ఆ పొలాల్లో తిరిగేటువంటి కుక్కలు ఆ బాడీని గుంజుకొని వెళ్ళిపోతున్నాయి పొలాల్లో. ఎంతమంది ఆ వేగుండా ఎంతమంది బస్సులు వెళ్తున్నాయి, కార్లు వెళ్తున్నాయి, టూ వీలర్ వెహికల్ వెళ్తున్నాయి. ఎక్కడ ఉంది మానవత్వం? ఒక నిమిషం మీరు ఆలోచించండి. రేపు సొసైటీలో మన తల్లిదండ్రులు కూడా అలాగనే బెడ్ రిడన్ అయిపోయారనేసి మనం వదిలేస్తే వాళ్ళ పరిస్థితి కూడా ఆ విధంగా ఉంటుంది. కాబట్టి సమాజంలో ప్రతి ఒక్కరికి కూడా మానవత్వం కలిగి ఉండాలి. కోవిడ్ వచ్చింది అండి, కోవిడ్ ఏం నేర్పించింది మనకి? ఎవరి ఇళ్లలో వాళ్ళే పరిమితం అయిపోయారు. మన తల్లిదండ్రులకి కూడా కోవిడ్ అటాక్ అయితే హాస్పిటల్ వాళ్ళు అడ్మిట్ అయితే కనీసం టిఫిన్ బాక్స్ ఇచ్చేయడానికి వెళ్ళడానికి కూడా భయం భయంగా ఉంది. తలుపులు ఎవరు వచ్చినా కూడా మనం తలుపులు తీసేటువంటి పరిస్థితి లేదు. మన బంధువులు కానీ మన ఇంటి వాళ్ళే చనిపోతే కూడా దిక్కులేని చావు చచ్చిపోయినారు అక్కడ. సో ఆ టైంలో కూడా గుండెలు రోగిళ్ళలో వాళ్ళు పట్టుకొని ఏడ్చేటువంటి ఛాన్స్ కూడా లేదు. సో అలాంటి టైంలో ఇలాంటి సంస్థలే ముందుకు వచ్చి పనిచేసింది.
మరి అలాంటి సంస్థలు మనం ఎందుకు పనిచేయకూడదు? ఒకటే ఒక గంట, ఒక పది నిమిషాలు ఎంతమంది పనిచేస్తున్నాం ఒక నిమిషం మీరు ఆలోచించండి. ఈ రోజు మనం సమాజానికి మనం ఆ సమయాన్ని మనం కేటాయించలేకపోతే రేపు మన పిల్లల పరిస్థితి ఏంటి? రేపు మనం అందరం కూడా అదే ఓల్డ్ ఏజ్ హోమ్స్కి వెళ్ళిపోవాలి. అప్పుడు గల్లీకి ఒకటి ఉంటుంది స్కూల్ ఉన్నట్టు. కాబట్టి సమాజంలో మనవంతు బాధ్యతగా ప్రతి ఒక్కరిని కూడా మానవత్వం వైపుగా అడుగులు వేయించే విధంగా తయారు చేయాలి. ఆ దిశగానే పదమూడు సంవత్సరాలుగా ఈ ఇందూర్ యువత స్వచ్ఛంద సేవా సంస్థ పనిచేస్తూ ఉంది. అలాగే కేవలం ఇలాంటి కార్యక్రమాలతో పాటు కల్చరల్ యాక్టివిటీస్ కూడా చేస్తూ ఉన్నాం. ఎవరైతే అనారోగ్య పరిస్థితి ఉండి ఎకనామికల్ బ్యాక్వర్డ్ అయి ఉండి కనీసం మేజర్ ట్రీట్మెంట్ కూడా చేయించుకోలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి కుటుంబాన్ని మేము ఎంపిక చేసుకొని రాజీవ్ గాంధీ ఆడిటోరియంలో కల్చరల్ ఈవెంట్స్ ఏర్పాటు చేసి ఫండ్ మొబిలైజ్ చేసి వాళ్ళు ట్రీట్మెంట్ చేయించుకునే విధంగా ఆర్థిక సహాయాన్ని కూడా అందిస్తుంది ఈ ఇందూర్ యువత స్వచ్ఛంద సేవా సంస్థ. ఇలా చెప్పుకుంటా పోతే number of activities. For example, మన ఇంట్లో మన అమ్మ బర్త్డే ఉంది, నాన్న బర్త్డే ఉంది, మ్యారేజ్ డే ఉంది, పిల్లల బర్త్డే ఉంది, లేకపోతే అమ్మ నాన్న వెడ్డింగ్ యానివర్సరీ ఉంది. ఆ టైంలో మనం ఏదైనా ఒక మంచి పని సొసైటీకి చేయాలి అనుకున్న టైంలో మనం ఇంట్లో పులిహారనో లేకపోతే ఏదో ఒక కొద్దిగా ప్రిపేర్ చేసుకొని బయటికి వెళ్తాం. సో ఆర్భాటం ఎలా ఉంటుంది? పొద్దున్నే లెగవాలి, ప్రిపేర్ చేయాలి, ప్యాకింగ్ చేయాలి, డిస్ట్రిబ్యూషన్కి వెళ్ళాలి, ఇది అంతా వన్ డే టైం వేస్ట్ అయిపోతుంది, అబ్బా టైర్డ్ అయిపోయినాం అంటారు. సో ఇది ట్వంటీ ఫోర్ బై సెవెన్ కూడా ప్రతిరోజు రెండు వందల మందికి అన్నదాన కార్యక్రమం పోతూనే ఉంటుంది, చేస్తూనే ఉంటుంది. ఇక్కడ గ్రూప్లో ఎంతమంది ఉన్నారు? ఇందూరు యువత ఆర్మూర్ విభాగంలో ఎంతమంది ఉన్నారు? ఏ రోజైనా మీకు వీడియో రాకుండా ఉందా? ఏ రోజైనా ఫొటోస్ రాకుండా ఉన్నాయా? సో ఫొటోస్ పెట్టడానికి ఎంత టైం కావాలి, మ్యాటర్ టైప్ చేయడానికి ఎంత టైం కావాలి, ఒక వీడియో షేర్ చేయడానికి ఎంత టైం కావాలి, అక్కడ సర్వీస్ చేయడానికి ఎంత టైం కావాలి? ఒక నిమిషం మీరు ఆలోచించ ఆలోచించండి. మేము ఉదయం ఏడున్నర గంటలకి ఆఫీస్కి వస్తే తిరిగి మళ్ళీ ఏడున్నర, ఎనిమిది, తొమ్మిది, పది కూడా అవుతుంది టైం మేము ఇంటికి వెళ్ళడానికి. అంటే ఏదైనా ఒక బాధ్యత మనం భుజాల మీద వేసుకున్నప్పుడు అది డెడికేషన్, టైం పంక్చువాలిటీ ఉంటేనే అది బాధ్యతగా ముందుకు వెళ్తుంది. సమాజంలో నలుగురిని మెప్పు పొందే విధంగా, నలుగురు ఆదర్శంగా ఆ సంస్థలో జాయిన్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ విధంగానే ఈ సంస్థ కూడా సేవా కార్యక్రమాలతో ముందుకు వెళ్తూ ఉంది. చాలా మంది కూడా పేరెంట్స్ ఇక్కడ మృణాలి మేడం వాళ్ళ పేరెంట్స్ చాలా మంది రాజీవ్ గాంధీ ఆడిటోరియంలో ఏర్పాటు చేసిన కార్యక్రమాలకు ఇక్కడ అటెండ్ అయి ఉన్నారు. మేము అక్కడ స్క్రీన్ లో చాలా కార్యక్రమాలు ప్లే చేసేటప్పుడు ప్రతి ఒక్కరి హృదయాలు కదులుతాయి. అక్కడ ప్రతి ఒక్క కళ్ళ కళ్ళ నుండి కన్నీళ్ళు అక్కడ వస్తూ ఉంటాయి. ఎందుకంటే అంత డెప్త్ సర్వీస్ అక్కడ ఉంటుంది. రేపటి రోజు
మానవత్వం అంటే ఏంది అని ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ సొసైటీలో మనం చూస్తే, ఒకప్పుడు మేము చిన్న పిల్లలు ఉన్నప్పుడు పొలాలు దున్నేటప్పుడు అన్ని కూడా పక్షులు అక్కడ పొలాల్లో వాలుతూ ఉండే, కొంగలు అవన్నీ కూడా వైట్ కలర్. సో ఇప్పుడు ఎక్కడైనా కనపడుతున్నాయా? మార్నింగ్ మార్నింగ్ పిచ్చుకలన్నీ ఇంట్లోకి వచ్చేసి గోలగోల చేసేసాయి. ఆ టైంకి మనం నిద్ర లెగిసేవాళ్ళం. ఇప్పుడు ఎక్కడైనా వినపడుతున్నాయా? ప్రతి జామ చెట్టు మీద రామచిలుక వాలేదు. ఇప్పుడు ఎక్కడైనా మనకి కనపడుతున్నాయా? ఇప్పుడు పిల్లలకి ఏదైనా ప్రాజెక్ట్ ఇస్తే స్కూళ్ళల్లో మొత్తం కూడా ఆన్లైన్ లో నుంచి ప్రింట్ తీసుకోవాలి, తీసుకువెళ్ళి ఇది ప్యారెట్, ఇది ఇంకొకటి, ఇది ఇంకొకటి, ఇది ఇంకొకటి అని చెప్పుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. రేపటి ఈ పిల్లలు మళ్ళీ రేపు మన పిల్లలు మళ్ళీ పెద్దగా ఒక ట్వంటీ ఇయర్స్ వచ్చే లోపల, లేకపోతే ఒక ఎయిటీన్ ఇయర్స్ వచ్చే లోపల సర్వీస్ అంటే ఏంటి అంటే కూడా ఆన్లైన్కి వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. లేదా నేను నాన్నకి చేస్తా చూడండి సర్వీస్, ఇది సర్వీస్, లేదా నాన్న అమ్మకి చేస్తా చూడండి ఇది సర్వీస్, ఇలా చెప్పుకునేటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి అలాంటి దయనీయ పరిస్థితి సమాజంలో ఉండకూడదు అనే ఉద్దేశంతో పదమూడు సంవత్సరాలుగా యాజ్ నేను ఒక ఫిజియోథెరపిస్ట్ డాక్టర్ గా ఉండి కూడా టోటల్ టైం నేను ఈ ఆర్గనైజేషన్ కే కేటాయించడం జరుగుతూ ఉంది. ఎందుకంటే సమాజంలో మనిషిగా మన బాధ్యత మనం మర్చిపోతే, ఇందాక నేను అన్నాను కదా ఎంతమంది వివేకానందలు అవుతున్నారు, ఎంతమంది మదర్ తెరీసాలు అవుతున్నారు అనేసి, నేను ఎందుకు ఒక వివేకానంద కాకూడదు? రేపటి జనరేషన్ నన్ను ఎందుకు ఇన్స్పిరేషన్ గా తీసుకోకూడదు? ఇదే ఆలోచన ప్రతి ఒక్క మెదడును కదిలించినట్లయితే సమాజం సస్యశ్యామలంగా ముందుకు వెళ్తుంది, సమాజం మానవత్వంతో వెలగడానికి అవకాశం ఉంటుంది. ఈ విధంగా మనం అందరం కూడా పనిచేయాలి. మనకి ఎప్పుడు ఫ్రీ దొరికితే, ఎప్పుడు టైం దొరికితే అప్పుడు ఈ ఆర్గనైజేషన్ కోసం పని చేయాలి. పని చేయడంలో మనం అందరం కూడా ముందుండాలి అనే ఉద్దేశంతో ఈ రోజు ప్రధానమైనటువంటి సమావేశం అంటే ఈ సంస్థ అసలు ఏం కార్యక్రమాలు చేస్తుంది, ఎలాంటి కార్యక్రమాలు చేస్తుంది మీ అందరికీ తెలియ తెలియచేయడానికి ఈ సమావేశ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. సో ఫస్ట్ గ్రూప్ పెట్టాం. గ్రూప్ పెట్టిన తర్వాత కొంతమంది లెఫ్ట్ అయిపోతారు, అరే ఈ గ్రూప్ ఎందుకు పెట్టినారు, అది అశోక్ అన్న పెట్టినా, మృణాలి మేడం పెట్టినా, లేకపోతే అరవింద్ గారు పెట్టినా, ఫణీంద్ర గారు పెట్టినా. సో కొత్త గ్రూప్ కనపడేసరికి పేరేంటిది, అసలు గ్రూప్ ఎందుకు యాడ్ చేస్తున్నారు, ఆ గ్రూప్ లో అందరినీ జాయిన్ ఎందుకు చేస్తున్నారు అన్న ఫస్ట్ ఒక స్ట్రైక్ వస్తుంది, అవునా? సో తర్వాత ఒక టూ త్రీ డేస్ ఆ గ్రూప్ కంటిన్యూ అయినప్పుడు ఆ సంస్థ చేస్తున్నటువంటి కార్యక్రమాలు రెగ్యులర్ గా చూస్తున్నారు, అశోక్ గారు చెప్తున్నారు, లేదా మృణాలి మేడం చెప్తుంది, లేకపోతే నేను కంటిన్యూగా కూడా గ్రూప్ లో షేర్ చేస్తానే ఉన్నాను. సో ఒక ఒక సోషల్ ఆర్గనైజేషన్ లో మేము యాడ్ అయ్యాము, ఈ కార్యక్రమాలు రెగ్యులర్ గా వస్తున్నాయి అనేసి, రైట్? సో ఇలాంటి కార్యక్రమాలతో ఈ ఇందూర్ యువత స్వచ్ఛంద సేవా సంస్థ అనేది ముందుకు వెళ్తూ ఉంది. సో మీ అందరినీ కూడా మేము సభ్యత్వం తీసుకోవాలి అన్న ఉద్దేశంతో ఈ సమావేశ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అన్నయ్య, మరి మీరు ఇందాక చెప్పారు కదా ఐదు వందల నుంచి పదివేల దాకా దీంట్లో మెంబర్షిప్ పే చేయాలి కదా అన్న ఆలోచన మీకు రావచ్చు. సో కేవలం అర్బన్ లో ఉన్నటువంటి ఆఫీస్ ఎవరైతే స్టాఫ్ ఉంటారో వాళ్ళు మాత్రమే అక్కడ పే చేయడం ఉంటుంది. మండలాల్లో, పట్టణాల్లో కమిటీలు ఎవరైతే ఉంటారో వాళ్ళు పే చేయాల్సినటువంటి అవసరం లేదు. మే ఫర్ ఎగ్జాంపుల్ ఆర్మూర్కి వచ్చినప్పుడు ఏదైనా రెస్క్యూస్ ఉన్నాయి, లేకపోతే అన్నోన్ డెడ్ బాడీస్ ఉన్నాయి, లేకపోతే ఇక్కడ ఫ్యూనరల్స్ చేయాలి అన్న టైంలో మేము గ్రూప్లో ఇమీడియట్లీ కూడా మెసేజ్ పెట్టినప్పుడు దయచేసి మీరు రెస్పాండ్ అయితే చాలు. కమిటీలు మీరు ఇక్కడ చేయాల్సినటువంటి పని అది ఒక్కటి మాత్రమే. మీరు ఇక్కడ మేము ఏదైనా ప్రోగ్రామ్ అరేంజ్ చేసినప్పుడు మ్యాన్ పవర్గా ఉండాలి. లేదు అంటే కేవలం మీ నుంచి మేము కోరేది ఒకటే, శక్తి రూపేణా మాకు ఉపయోగపడండి, ధన రూపేణా మేము అడగట్లేదు, కేవలం శక్తి రూపేణా. సో ఒక డే డే అవ్వచ్చు, హాఫ్ డే అవ్వచ్చు, వన్ అవర్ అవ్వచ్చు, హాఫ్ అన్ అవర్ అవ్వచ్చు. గ్రూప్లో మెసేజ్ వచ్చింది, ఆర్మూర్ టౌన్కి సంబంధించి ఎక్కడ ఏ ప్రోగ్రామ్ ఉన్నా, రెస్క్యూస్ ఉన్నా, లేకపోతే ఇలా తల్లిదండ్రులు వదిలేసిన వాళ్ళు ఉన్నారు పలానా లొకాలిటీలో మీకు ఎదురైనా కూడా. కాకపోతే ఏంటి అంటే చాలా దగ్గర కూడా మా మేము ఎదుర్కొనేటువంటి ఇబ్బంది ఏంటి అంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఇది విన్నారు మీరందరూ కూడా, వినిన తర్వాత రేపు ఏదన్నా పని మీద మీరు బయటకు వస్తారు, బయటికి వచ్చిన తర్వాత పలానా ఒక లేడీ అక్కడ రోడ్డు మీద కదలలేకుండా పడిపోయి ఉంది. సో ఫస్ట్ ఇప్పుడు విన్నారు కదా, విన్న తర్వాత ఏం స్ట్రైక్ అవుతుంది మీకు? అరే ఆ రోజు సాయిబాబు వచ్చినాడు ఇట్లా చెప్పినాడు కదా, సో ఆయనకి చెప్తే నా బాధ్యత అయిపోతుంది, రెస్పాన్సిబిలిటీ అయిపోయింది అనేసి ఫోన్ కొడతారు. సార్ ఇట్లా పలానా లొకేషన్లో ఉంది, మీరు ఆ రోజు వచ్చి చెప్పిర్రు కదా అని. మీరు చెప్పంగానే మేము రియాక్ట్ అవ్వము. అబ్జర్వేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. అసలు వాడి హెల్త్ కండిషన్ ఏ విధంగా ఉంది, హెల్త్ హిస్టరీ ఏంటి, వాడికి ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ ఏంటి, వాడి ఈ లొకాలిటీకి సంబంధించిన వాడా, ఎక్కడి నుంచి వచ్చిండు, వాళ్ళకి సంబంధించినటువంటి కుటుంబ సభ్యులు ఈ లొకాలిటీలో ఉన్నారా లేదా, ఇది అంతా కూడా ఫార్మాలిటీస్ అన్ని చేయడానికి దాదాపు కూడా మాకు ఫోర్ ఫైవ్ డేస్ టైం పడుతుంది. ఈ టైం అంతా ఎవరు తీసుకోవాలి అంటే ఇగో ఇట్లాంటి సిచ్యువేషన్ లో ఉన్నటువంటి మీరే తీసుకోవాలి. ఒక పర్సన్ ఇక్కడ నుంచి లీడ్ తీసుకొని అది అంతా కూడా కనుక్కొని మాకు చెప్తే లీగల్ గా ఉన్నటువంటి పిఎస్ఎస్ లో మేము కంప్లైంట్ చేస్తాం. కంప్లైంట్ చేసి వాళ్ళు ఎక్కడికైతే షెల్టర్ అవసరం ఉంటుందో ఆ షెల్టర్ కి మనం షిఫ్ట్ చేయడానికి అవకాశం ఉంటుంది. సో ఇప్పుడు వచ్చేసి ఏంటి అంటే భవిష్యత్తులో మేము మనశ్శాంతి కోవెల అనే ఒక ప్రాజెక్ట్ కూడా చేస్తున్నాం. టోటల్ బెడ్ రిడన్ అయినటువంటి వాళ్ళకి ఎక్కడ కూడా ఓల్డ్ ఏజ్ హోమ్స్ లేవు మన దగ్గర. మెంటల్లీ ఛాలెంజ్డ్ కి సంబంధించి రిహాబిలిటేషన్ సెంటర్ లేదు మన దగ్గర. సో అలాంటిది స్టార్ట్ చేయాలి అన్న ఉద్దేశంతో మేము దాన్ని కూడా భవిష్యత్తులో మేము చేయబోతున్నాము. అప్పుడు మీ అందరి సపోర్ట్ కూడా, మోరల్ సపోర్ట్ కూడా మేము తీసుకోవడం జరుగుతూ ఉంటుంది. తర్వాత అన్ని మండలాల్లో కూడా రైస్ బ్యాగ్ ఛాలెంజ్ అనేది మేము చేస్తూ ఉన్నాం. ఈ రైస్ బ్యాగ్ ఛాలెంజ్ ఏంటి మళ్ళీ కొత్తగా అన్న ఆలోచన మీకు వచ్చినట్లయితే కనుక ప్రతిరోజు కూడా మేము రెండు వందల మందికి అన్నదాన కార్యక్రమాలు చేస్తున్నామని మీ అందరికీ కూడా చెప్పాం కదా. సో ఈ అన్నదాన కార్యక్రమాలకి సంబంధించి ఫర్ ఎగ్జాంపుల్ మేడం మీ పేరు చెప్పండి, విజయ మేడం ఉంది. సో ఆర్మూర్ విభాగానికి సంబంధించి రైస్ బ్యాగ్ ఛాలెంజ్ మీకు ఇచ్చినాం, టార్గెట్ హండ్రెడ్ బ్యాగ్స్ మీకు చెప్పినాం. సో ఆర్మూర్ విభాగానికి సంబంధించి దాదాపు ఒక ఇరవై మంది మెంబర్స్ ఉన్నారు. ఇరవై ఇరవై మంది మెంబర్స్ కూడా వంద రైస్ బ్యాగ్లు చేయాలి. ఎలా చేయాలి? ఫర్ ఎగ్జాంపుల్ విజయ మేడం ఉంది. విజయ మేడంని సొసైటీలో ఎంతమంది నమ్ముతారు? మనకి మనం ఆత్మ పరిశీలన చేసుకోవాలి. సో నేను నమ్ముతున్నాను విజయ మేడంని. సో మేడం నన్ను అడిగింది, సార్ ఇట్లా మాది ఆర్గనైజేషన్ ఉంది, రోజు ఒక రెండు వందల మందికి అన్నదాన కార్యక్రమాలు చేస్తారు సార్, సో మీ సైడ్ నుంచి ఒక రైస్ బ్యాగ్ ఇప్పియండి. మనం డబ్బులు అడగట్లేదు ఎవరిని కూడా, రైస్ బ్యాగ్ అడుగుతున్నాం. ఎందుకు అడుగుతున్నాం? అన్నదాన కార్యక్రమాలకి అడుగుతున్నాం. సో ఒకటి వచ్చేసింది, సాయిబాబు సైడ్ నుంచి విజయ మేడంకి ఒక రైస్ బ్యాగ్ వచ్చింది. సో ఇంకొక నారాయణ సార్ని అడిగింది. సో విజయ మేడం నారాయణ సార్కి బాగా పరిచయం కాబట్టి నారాయణ సార్ని అడిగింది. ఓకే మంచి పని, మా అమ్మాయిది కూడా వెడ్డింగ్ యానివర్సరీ వస్తుంది, నా సైడ్ నుంచి రెండు బ్యాగులు ఇస్తామనేసి నారాయణ సార్ చెప్పిండు. మృణాలి మేడం అడిగింది. ఇలా ఒక్క విజయ మేడమే నాలుగు బ్యాగులు చేయగలిగింది. సో ఇంకొక మేడం తను ఒక ఐదు బ్యాగులు చేసింది. ఇప్పుడు ఈ ఇరవై మందిలో మనం ఈజీగా హండ్రెడ్ రీచ్ అవుతున్నామా లేదా? మనం ఎవరిని అయితే మనం ఒక పర్సన్ని అడుగుతున్నామో తిరిగి మళ్ళీ ఆ పర్సన్ని మనం గ్రూప్లో వచ్చినటువంటి వీడియోని ఇమీడియట్లీ షేర్ చేస్తాం. ఇక్కడ ఎవరిని మనం అబద్ధాలు చెప్పాల్సిన అవసరం లేదు, మనం ఏం చేస్తున్నామో అదే.
సో మేడం కనిపించింది ఏంటి, ఇంతమందిని ఎలా మొబిలైజ్ చేయగలుగుతున్నాం, వాళ్ళని ఎలా మనం మెంబర్స్ గా తీసుకోగలుగుతున్నాం అనే మాటల్ని మృణాలి మేడం రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. మనం ఎక్కడికన్నా టెంపుల్స్ కి వెళ్ళాలి అంటే అక్కడ
తోని ఒక అక్క తమ్ముల అనుబంధం ఎలా ఉంటుందో అలాగే మాది కూడా స్టార్ట్ అయిందన్నమాట. సో సార్ ఇదే విధంగా ఒకసారి అడిగారన్నమాట, అక్క మీరు పిల్లల్ని తీసుకొని ప్రోగ్రామ్కి వస్తారా అని చెప్పేసి, ఫలానా నిజామాబాద్లో ప్రోగ్రామ్ అని. అక్కడ నుండి నిజంగా చెప్పాలంటే అప్పుడు నేను చూసింది సాయిబాబాని వేరు, అంతకుముందు చూసిన సాయిబాబాని ఆ రోజు చూసిన సాయిబాబా సార్ పూర్తిగా వేరు. ఆయన చేసే సేవలు కానీ అవన్నీ సార్ అంటున్నట్టుగా వీడియో చూసిన తర్వాత కానీ ఇవన్నీ చూసిన తర్వాత ఎప్పుడెప్పుడు నాకు కూడా ఒక మనసులో చిన్నప్పటి నుంచి నాకు కొన్ని నాకు కూడా ఎట్లా ఉంటాయంటే ఇంతమంది ఇన్ని చేస్తున్నారు, మనం ఎందుకు చేయొద్దు, మనం ఎందుకు చేయొద్దు, మనకు హౌస్ అయినా ఎంతవరకు అయితే అంతవరకు చేద్దామన్న ఒక ఆలోచన ఉండేది. కానీ దానికి తగ్గ దారి అనేది నాకు కనిపించలేదు. ఆ దారి నాకు సాయిబాబా సార్ ద్వారా కనిపించింది అనమాట. సో ఆయన ఉన్నారు, అడుగుదాం సార్, అడిగి మరి మన ఆర్మూర్లో కూడా మొదలు పెడదాం. నిజం చెప్పాలంటే ఫస్ట్ థింగ్ నాకు మా పేరెంట్స్ మీదనే వచ్చింది. మా నటరాజ్ నృత్య నికేతన్ పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్క విషయానికి వాళ్ళ నుంచి కూడా నాకు అట్లాంటి సపోర్టే కనిపిస్తుంది. ఇది చేద్దాం మేడం అని అంటే మేడం చేద్దాం మేడం చేద్దాం అని అంటారు. కాబట్టి ఈ అన్నీ మరి తోడ్పడుతున్నప్పుడు ఆర్మూర్లో మొదలు పెడదామని చెప్పేసి సార్ని అడిగితే, అక్క సరే అక్క మీరు ప్లానింగ్ చేసుకోండి మొదలు పెడదామని అన్నారు. దాంట్లో భాగంగానే మన గ్రూప్లో మెసేజ్ పెట్టడము, మా తమ్ముళ్ళకు కొంతమందికి మెసేజ్ పెట్టడం వల్ల వాళ్ళు కూడా వాళ్ళు కూడా ఇట్లాంటి ఉద్దేశాలు కలిగే ఉన్నారు కాబట్టి సరే అని ఒప్పుకొని ఒక గ్రూప్ ఫామ్ చేయడం జరిగింది. అంటే దీనికి ముఖ్య ఉద్దేశం నాకు అనిపించింది ఏంటంటే, ఇవన్నీ చూసిన తర్వాత నేనే నేను కూడా అనుకున్నది ఏంటంటే, మనం డబ్బులు పెట్టి అన్నీ చేయలేము, డబ్బులు పెట్టలేము కూడా కొన్నిటికి. మరి శ్రమ రూపేణా ఎందుకు కష్టపడకూడదు, మనతో అయింది అని నాకు ఈ ఆలోచన కలిగి, ఇప్పుడు చాలామంది ఆ డబ్బులు ఉంటేనే ఇది చేస్తాం, ఇది ఇది ఉంటేనే అది చేస్తాం, ఇప్పుడు అన్నదానం అని అంటాము, అది ఇవ్వ ఇవ్వలేని సిచ్యువేషన్లో ఉంటాం. కానీ వెళ్ళి పాపం తినలేని సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళకి కలిపి తినిపించే అట్లయితే మనం ఉన్నాం. కాలు చేతులు బాగా ఉండి వాళ్ళకి ఏదో ఒకరోజు సేవ చేసి వాళ్ళని ఎక్కడైనా అప్పచెప్పేటట్టు, లేదా చిన్నపిల్లలకు వీలైతే మన దగ్గర అట్లా కూడా ఉంటే నెలకు ఒక ఐదు వందలు వెయ్యి రూపాయలు అట్లా మనం అట్లా ప్రొవైడ్ చేసి వాళ్ళని చదివించే స్టేజ్లో కూడా కొంతమంది ఉన్నాం కాబట్టి ఇది అనేది ఇక్కడ మొదలు పెడితే బాగుంటుంది, శ్రమ రూపేణా కూడా దీంట్లో ఎంతో చేసేటట్టుగా ఉంటుంది అని చెప్పేసి ఆ ఆలోచనతోని ఇది ఇక్కడ మొదలు పెట్టడం జరిగింది. మొదలు పెట్టిన తర్వాత కూడా ప్రతి ఒక్కరి నుంచి కూడా నాకు మంచి పాజిటివ్ రెస్పాన్స్ వచ్చింది. అడిగిన వెంటనే జనరల్గా మీరందరూ ఒప్పుకో ఒప్పుకున్నారు, చాలా సంతోషము. ఇట్లా నా తమ్ముళ్ళు, మా అన్నయ్యలు రాజేష్ అన్న, ఫణీంద్ర, ఇంకా నవీన్ గారు కానీ, డార్విన్ సార్ కానీ అందరు అడగంగానే ఒప్పుకున్నందుకు చాలా చాలా కృతజ్ఞతలు. ఎల్లప్పుడూ మీరందరూ ఇదే విధంగా సార్ చెప్పినట్టుగా మీరు ప్రోత్సాహం ఇస్తూ ఉంటే కొన్నిసార్లు మనకి ఇక్కడ ఆర్మూర్లో సార్ అన్నట్టుగా అవసరం అయినప్పుడు మనం కూడా దేనికో తక్కువ కాదు, అందరం ఎక్కడెక్కడికో అంతరిక్షాలు అటు ఇటు వెళ్తున్నప్పుడు మనం ఇక్కడే ఉండి కొన్ని మనతో అయినా మనం చేసుకుందాము అని నా ఉద్దేశం. అది thank you so much.
Saibaba ఈ పేరు వింటూనే ఉన్నాము, పేపర్లో మాత్రమే నేను చూస్తున్నాను, కానీ ప్రత్యక్షంగా చూడడం ఆయన మాట్లాడడం ఇదే మొదటిసారి. నా గురించి ఎక్కడైనా తెలిసేమో తెలియదు, కానీ ఇటువంటి సేవా కార్యక్రమాలు ఇప్పుడు కాదు, అరవై సంవత్సరాలుగా నేను ఈ సేవా కార్యక్రమంలో పాల్గొన్నాను. ఇప్పుడు మరుగున పడుతున్నటువంటి చిందు యక్షగానము అనేది ఈ లెవెల్లో నేను ఒక బుక్ కూడా రాస్తున్నా. నేను ఇదివరకు రాసినటువంటి అందరూ అనుసరించారు. అదే అది రిపీట్ చేస్తూ వాళ్ళు తోచినట్టు రాయడం, సేవా కార్యక్రమంలో పాల్గొంటున్నారా పాల్గొనలేదా తర్వాత విషయం. కానీ ఈ మద్నూరు సాయిబాబా పేరు నేను పేపర్లో మాత్రమే చూసిన, చాలాసార్లు చూసిన అనుకుంటాను. మరి మీరు చేసేటువంటి సంస్థ చాలా గొప్ప సంస్థ. ఇది ప్రపంచంలో ఇటువంటి అవకాశము కలగడం అందరికీ రాదు, కొంతమందికే వస్తుంది. ఇది రెండు వేల పదకొండులో స్థాపించారంటున్నారు. ఆ రెండు వేల పదకొండులో పూజ్యుల గురుదేవులు నటరాజ రామకృష్ణ గారు పరమపదించినటువంటి సంవత్సరం. మరి ఈ వల్ల అనుకోకుండా నాకు నిన్న అంటే ఇదివరకు మృణాల్ గారు చెప్పారు నాకు, ఇట్లా జరుగుతున్నది పెడతాము, ఒకసారి రెండు మూడు చెప్పి వెళ్ళింది డిసెంబర్లో. కానీ సార్ రేపు తప్పనిసరిగా మీరు రావాలా, వాళ్ళు వస్తున్నారు అన్నారు. సరే అమ్మ, ఏముంది తప్పనిసరిగా వస్తాం. మన సేవా కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో ఇప్పుడు ఈ బుక్లెట్ చూసిన తర్వాతనే ఈ విషయాలన్నీ నాకు బోధపడ్డాయి.
కానీ మరి మీరు ఇంత నిస్వార్థంగా సేవ చేస్తూ వాళ్ళు చెప్పినటువంటి దీంట్లో ఉన్నటువంటి కాకుండా ఇంకా ఏమైనా ఉండొచ్చు. ఈ కార్యక్రమం అందరికీ వచ్చేది కాదు, ఇటువంటి బుద్ధి అందరికీ రాదు. అది భగవంతుడి యొక్క సూచన బట్టి కొంత రావడం జరుగుతుంది. మరి మీరు ఇందాక చెప్పారు వారి మాటల్లో కూడా చాలా సంతోషము. మరి ఇటువంటి ఎవరంతటా వాళ్ళే అనుకోని కూర్చుంటే మాత్రం ఈ సేవా సంస్థ జరిగేది కాదు. వారు అన్నట్టుగా ఈ సేవా సంస్థకు మనవంతుగా తృణము ఫలము అనేది మనం అందిస్తే ఇంకా వారు చాలా లార్జ్ స్కేల్లో కూడా ఇటువంటి కార్యక్రమాలన్నీ చేయడం జరుగుతుంది. మనం అందరం కూడా దాంట్లో భాగస్వామి అయిపోయి మనం చేస్తే మన దృష్టం. ఎన్నో వేలు లక్షలు ఖర్చు పెట్టే వాళ్ళు ఉంటారు, కానీ ఒక వెయ్యి రూపాయలు ఇవ్వండి అని అంటే అది బిచ్చగాళ్ళు అడుక్కున్నట్టు కాదు. ఈ విషయాలన్నీ అవగాహన అయిన తర్వాత వాళ్ళంతటా వాళ్ళకే ఈ భగవంతుడు జ్ఞానోదయం కల్పిస్తాడు తప్పనిసరిగా. మీరు ఏదైతే కార్యక్రమం చేపడుతున్నారో ఇది మామూలు విషయం కాదు. ఈ సాయిబాబాకు భగవంతుడు ఇచ్చినటువంటి వరము అని చెప్పక తప్పదు. తప్పనిసరిగా మా వంతుగా కూడా ఈ విషయమంతా ఇప్పుడే నాకు అవగాహన అయింది కాబట్టి ఇక ముందు కూడా ఈ యొక్క మీకు ఈ సేవా కార్యక్రమంలో పాల్గొనడానికి మా వంతుగా మేము కృషి చేస్తామని. జై. జై.
జై హింద్.